కరీంనగర్ పట్టణ కేంద్రంలో దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో కరీంనగర్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. రామగుండంకు చెందిన ముస్లిం యువతిని ప్రేమించాడని కారణంతో దళిత యువకునిపై రేగుర్తి గ్రామంలో దాడి చేసి విచక్షణ రహితంగా కొట్టి అక్కడ టీఆర్ఎస్ నాయకుడు రహీం ఆదేశాలతో కరీంనగర్ పట్టణంలో గల ఎంఐఎం నాయకుడు అబ్బాస్ సమీ ఇంటిలో యువకుణ్ణి మరియు యువతిని బంధించి అబ్బాస్ సమీ మరియు అతని అనుచరులు అతి దారుణంగా అబ్బాయిని చిత్రహింసలు గురిచేసి కులం పేరుతో దూషించిన నా ఘటనలో అబ్బాస్ సమీ మరియు అతని అనుచరులపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
మన యాదవ్ లేడా?
నేను Gonipalli Chandraiah, Bhim Army state vice president. నిన్నగాక మొన్న కరీంనగర్ పక్కన ఉన్నటువంటి రేకుర్తి గ్రామంలో జరిగినటువంటి సంఘటన గురించి ఈరోజు అన్ని దళిత సంఘాల ఆధ్వర్యం లోపల ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉన్నది. దీనికి కారణము ఎవరు అంటే ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి అబ్బాస్ సిమి అనేటువంటి ఒక వ్యక్తి. ఆయన ఎంఐఎం పార్టీలో కొనసాగుతూ ఉన్నాడు. వానికి ఆ పార్టీలో కొనసాగేటువంటి నైతిక హక్కు లేదు అని నేను ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాను. అదే రకంగా చూస్తూ ఉంటే కొన్ని సంఘటనలు జరిగినాయి. ఆ సంఘటనలు మీ దృష్టిలో పెడతాం. సరే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇద్దరు ప్రేమికులు గవర్నమెంట్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక ముస్లిం అమ్మాయిని ఒక ఎస్సీ మాదిగ అబ్బాయి గత 2-3 సంవత్సరాల నుండి ప్రేమించుకుంటున్నారు. ప్రేమించుకున్నటువంటి తరుణంలో వాళ్ళు పెళ్లి చేసుకుందామన్న దృక్పథంతో కరీంనగర్ వచ్చిండ్రు. కరీంనగర్లో వాళ్ళ ఫ్రెండ్ రేకుర్తిలో ఉంటే ఆయన ఫోన్ చేస్తే వాళ్ళ ఫ్రెండ్ ఒక ముస్లిం క్యాండిడేట్, ఆ ముస్లిం క్యాండిడేట్ కూడా చెప్పిండు మా ఫ్రెండ్ అని చెప్పి. వాడు ఏం చేసిండు, డైరెక్ట్ సెమిగడికి ఫోన్ చేసి చెప్పిండు, అన్న ఇట్లా ముస్లిం అమ్మాయి అట, ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ వచ్చి పెళ్లి చేసుకుందాం అని చెప్పి సందర్భం చెప్తారంటే ఎంఐఎం క్యాండిడేట్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ప్రాంతంలో ఉన్న ఎంఐఎం క్యాండిడేట్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళను అక్కడ చిత్రహింసలు చేసి ఆడికెళ్ళి వాళ్ళ ఇంటికి తెప్పించుకున్నాడు. వాళ్ళ ఇంటికి తెప్పించుకుని ఒక రూమ్లో బంధించి వాళ్ళని కొట్టడం జరిగింది, భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ భాష.
గత 2 రోజుల క్రితం కరీంనగర్ పట్టణం రేకుర్తిలో చింతా భరత్, ఎండి ముస్కాన్ అనే అమ్మాయి వారి గత 2 సంవత్సరాల కాలం నుండి ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేటువంటి ఆలోచనలో వాళ్ళిద్దరు ప్రేమికులు మరి మొన్న 2 రోజుల క్రితం కరీంనగర్ రావడం జరిగింది. వీరిద్దరిని ఎంఐఎం పార్టీకి చెందినటువంటి ఏదైతే మాజీ డిప్యూటీ మేయర్ అబ్బాస్ షమీ ఉన్నాడో మరి తన అనుచరులతోని వాళ్ళిద్దరినీ వెంబడించి రేకుర్తి గ్రామ మన కంటి ఆసుపత్రి సమీపంలో మరి వాళ్ళిద్దరినీ బంధించి తీవ్రంగా కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత మరి వాళ్ళను అబ్బాస్ షమి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళిద్దరిని కూడా రూములో బంధించి షమి ఆధ్వర్యంలో షమి చెప్తున్నటువంటి సందర్భంలోనే అక్కడ ఉన్నటువంటి ఆయన అనుచరులు ఆ అబ్బాయిని ప్లస్ ఆ అమ్మాయిని కూడా తీవ్రంగా కొట్టడం జరిగింది. ఎందుకంటే మేము అడుగుతా ఉన్న అబ్బాస్ షమిని, మిస్టర్ షమి గారు, మీరేంది, మీరు లా అండ్ ఆర్డరా లేకపోతే మీరు చట్టమా? మీకంటూ ఒక రూమ్ ఎందుకు? మీరు ఎంతమందిని ఇట్లా కొడతారు? గతంలో కూడా చాలామందిని మీ ఇంట్లో తీసుకెళ్ళి ఇట్లా ఎవరైనా ఒక ముస్లిం అమ్మాయిని మాట్లాడితే కూడా తీసుకెళ్ళి మరి మీరు దండించి కొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. అట్లా కాకుండా మీరు చేస్తున్నటువంటి కార్యకలాపాలు అందరికీ తెలుసు. మేము ఈ సందర్భంగా గౌరవ సిపి గారికి కోరుతా ఉన్నాం. అబ్బాస్ షమి అనేటవాడు ఒక రౌడీ, ఒక గుండా అనే ఎంఐఎం పార్టీకి సంబంధించిన నాయకుడు ఎట్లయిందో కానీ మేము ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.